సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను జాఫర్. మన గుంటూరు ప్రజలకి the best yoga అందించడానికి మేము ముందుకు వచ్చాను. మనకున్నటువంటి చాలా అనారోగ్య సమస్యలకు ఈ యోగా టెక్నిక్స్, సింపుల్ యోగా టెక్నిక్స్తో ఎలా దూరం చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. యోగా ట్రైనర్ కొండారెడ్డి గారు నమస్కారం.
నమస్తే అండి.
ప్రస్తుతం మనం చూస్తుంటే వెన్నుముక సమస్యతో చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దానికి సంబంధించి ఏమైనా సింపుల్ టెక్నిక్స్ మీరు చెప్పండి.
యోగాలో అసలు మానవ శరీరంలో అత్యద్భుతంగా ఉన్న నిర్మాణమే వెన్నుముక అండి. యోగమంతా కూడా ఒక మనిషి ఆరోగ్యం పూర్తిగా వెన్నుముక మీద ఆధారపడి ఉంటుంది. మనం చాలా సందర్భాల్లో చూస్తాం, వెన్నుముక ఇబ్బంది అయింది, తల లేదా తల నుంచి కింద భాగం అంతా ప్యారలల్ అయింది, లేదా వెన్నుముక ఆపరేషన్ ఫెయిల్ అయింది, ఇంకా అతను ప్యారలైజ్ అయిపోయింది అని అంటాం. ఈ వెన్నుముక అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ వెన్నుముక ఒక స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే మన గోల్డ్ చైన్ లాగా ఒకదాని మీద ఒకటి ఇట్లా పూసల ఆకృతిలో ఉంటాయి. ఇది బాగా ఫ్లెక్సిబుల్ గా కలిగి ఉంటుంది. ఒక లోయర్ పోర్షన్ లో మాత్రమే స్టిఫ్ గా ఉండి మిగతా అన్ని పోర్షన్స్ లో మనకి ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. కాబట్టి మనం తలను వంచగలుగుతున్నాం, బాడీని వంచగలుగుతున్నాం, అంతా. ఒక మనిషి యొక్క ఫ్లెక్సిబిలిటీ అతని వెన్నుముక మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లలు సహజంగా 20 ఏళ్ల లోపు వాళ్ళకి వెన్నుముక చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. అక్కడ నుంచి కొద్దిగా స్టిఫ్ అవుతూ ఉంటుంది, మన ఆహార వ్యవహారాల వల్ల స్టిఫ్ అవుతూ ఉంటుంది. అయితే ఈ వెన్నుముక ఇలా ఉంది కదా, మనం ఏ కారణం వల్ల అయినా వెహికల్ డ్రైవ్ చేయటం వల్ల, రోడ్డు మీద గుంతలు ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, గుంతలు కుదుపులకు లోనైనప్పుడు ఈ పూసలు ఒకదాని నుంచి ఒకటి ఇట్లా కొంచెం పక్క జరుగుతూ ఉంటాయి. అలా దీర్ఘకాలికంగా అట్లా అట్లా మనకి తెలియకుండా అలా అలా జరగటం వల్ల చాలా సందర్భాల్లో ఈ వెన్నుముకకు సంబంధించిన దోషాలు వస్తాయి. దానికి రకరకాల పేర్లతో పిలుస్తారు. డిస్క్ బల్జ్ అయిందని, కంప్రెషన్ అయిందని, డీజనరేట్ అయిందని, నర్వ్ బయటకు వచ్చిందని, రకరకాల పేర్లు. మనం వాటన్నిటిని అసలు రాకుండా ఇక లైఫ్ టైంలో మనకి అసలు వెన్నుముకు సంబంధించిన దోషం రాకుండా ఉండాలంటే ఈ సింపుల్ రెమెడీ కనుక ప్రతిరోజు చేసుకుంటే మనం రాసి పెట్టుకోవచ్చు, ఇంకా ఎప్పటికీ కూడా మన జీవితంలో వెన్నుముకు సంబంధించిన దోషం రాదు. అది ఎలా అంటే యోగాలో మనకు మేరుదండ ముద్ర అంటారు. ఈ ముద్ర చేస్తే కనుక పూర్తిగా వెన్నుముకు సంబంధించిన దోషం రాకుండా ఉంటుంది. వచ్చిన తర్వాత ఏం చేయాలనేది పక్కన పెడితే అసలు రాకుండానే మనం ప్రివెంట్ చేసే అద్భుతమైనటువంటి ప్రక్రియ. లేదు ఉన్నప్పటికీ కూడా దాని యొక్క స్థాయిని బాగా తగ్గించి నార్మల్ చేయగలిగేటటువంటిది ఈ మేరుదండ ముద్ర. ఈ వెన్నుముక సాగే గుణం ఉంటుంది కాబట్టి ఈ తొడల చేతుల మీద ఉంచుకొని నిదానంగా గాలి పీల్చుకుంటూ నెమ్మదిగా స్లోగా ఈ భుజాలను చెవులు తాకేదాకా పైకి లిఫ్ట్ చేస్తాం. ఈ షోల్డర్స్ ఎంత బాగా పైకి లిఫ్ట్ అయితే మనకి వెన్నుముకలో 33 పూసలు ఉంటాయి. దాన్ని భాగాలుగా విభజిస్తారు, cervical, thoracic, lumbar and sacral portion అని. మనం ఎప్పుడైతే ఇలా నిదానంగా చేతుల సహాయంతో తొడలను గట్టిగా ప్రెస్ చేసుకుని ఈ భుజాలను చెవులు తాకించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఈ వెన్నుముకలో ఉన్నటువంటి పూసలు సాగుతూ స్ట్రెచ్ అవుతాయి. ఎప్పుడైతే ఈ స్ట్రెచింగ్ జరిగిందో ఆ పక్కకి వెళ్ళిపోయినటువంటి వెన్నుపూస ఏదైతే ఉంటుందో అది సరవుతుంది. అలా సరవటం వల్ల ఏ రోజుకి ఆ రోజు మన యొక్క స్పైన్ బాగా స్ట్రాంగ్గా స్ట్రైట్గా ఉండటం వల్ల ఇంకా లైఫ్ టైంలో మనకి ఎప్పటికీ కూడా వెనుముకు సంబంధించిన దోషాలు రాకుండా ఉంటాయి. ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎనీ టైం చేసుకోవచ్చు. స్టార్టింగ్లో ఒక 5 సార్లు చేస్తాం, నిదానంగా చేయాలి. చాలా మంది ఏం చేస్తారు, అలవాటైన తర్వాత చాలా వేగంగా చేస్తూ ఉంటారు, అది తప్పు. యోగాలో ఏ ప్రాసెస్ అయినా కానీ శ్వాసకు అనుసంధానంతో చాలా స్లోగా చేయాల్సి ఉంటుంది. అది ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. అలా కాకుండా తప్పు చేస్తే మనకి రిజల్ట్ రాదు. కాబట్టి చాలా మంది అంటారు, మేము ఆల్రెడీ యోగాకి వెళ్ళామండి, ఇవన్నీ మాకు తెలుసండి, కానీ ఏం మార్పు రాలేదండి. మార్పు కాదు, అక్కడ సూక్ష్మమైన పాయింట్ ఉంటుంది. అది కాకుండా చేస్తే మీకు ఎప్పటికీ కూడా రిజల్ట్ రాదు. కాబట్టి స్లోగా చేయటం, ఆ స్థితిలో ఉండటం అనేటటువంటిది యోగాలో ప్రధానంగా మనం గమనించాల్సిన పాయింట్. ఓకేనా? సో ఈ విధంగా ఒక 5 నుంచి 10 సెకండ్స్ ఉంటే ఆ వెన్నుముక అంతా బాగా స్ట్రెచ్ అవుతుంది. దాదాపుగా ఇక లైఫ్ టైంలో వెన్నుముక సంబంధించిన దోషాలు రావు. ముఖ్యంగా ఎవరికి వస్తాయి చెప్పండి? కూర్చుని చదువుకునే స్టూడెంట్స్ ఎక్కువసేపు కూర్చోవడం వల్ల వాళ్ళకి వెన్నుముక సమస్యలు వస్తూ ఉంటాయి. సిట్టింగ్ జాబ్లు వాళ్ళకి, అట్లానే ట్రావెలింగ్లో ఉన్న వాళ్ళకి దాదాపుగా 80% పీపుల్కి ఇది ఎన్కౌంటర్ అవుతుంది. కాబట్టి మనం ఈ సింప్లిఫైడ్ ఎక్సర్సైజ్ మనకి మహా అయితే 1 నుంచి 2 నిమిషాలు పడుతుంది. కానీ చూడండి, వెనుముకే మనకు ఆధారం కాబట్టి ఈ ఎక్సర్సైజ్ చేసుకుని మనంతా ఆరోగ్యవంతంగా శక్తివంతంగా ఉంటాం. ఓకేనా?
ఓకే సార్, అలాగే మనం నడుము నొప్పి గురించి కొన్ని సింపుల్ రెమెడీస్ ఏమన్నా చెప్పండి.
వయసుతో సంబంధం లేకుండా ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి దాదాపుగా చిన్నపిల్లల్లో పెద్దల్లోనూ అందరిలో వినేది అంటే నడుము నొప్పి, నడుము నొప్పి, నడుము నొప్పి. నడుము నొప్పి రాగానే ఏం చేస్తారంటే మనకు తెలిసినటువంటి మంచి ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర వెళ్ళగానే వాళ్ళు ఏం చెప్తారంటే స్కానింగ్ తీసుకోమంటారు. ఆ స్కానింగ్లో వాళ్ళకి అర్థం కాకపోతే నెక్స్ట్ ఎంఆర్ఐ తీస్తారు, సిటీ స్కాన్ తీస్తారు, ఇలా ఇదంతా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఇచ్చే మందులు ఏముంటాయండి, సహజంగా మనకి పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. అవి వేసుకున్న రోజులు ఆ నొప్పి తగ్గిద్ది, తర్వాత శరా మామూలు. ఇక కొన్ని రోజుల తర్వాత ఈ నొప్పులకి మనం అలవాటు పడి ఆ మందులు వేసుకోవటం మానేస్తూ ఉంటాం. ఇది రొటీన్గా జరుగుతూ ఉంటుంది. మనం జాగ్రత్త గమనించాల్సింది ఏంటంటే అసలు నడుము నొప్పి ఎందుకు వస్తుంది అని మనం ఆలోచించాలి. ఫస్ట్ ఈ శరీర నిర్మాణం గురించి, శరీరం గురించి కొంచెం మనం అర్థం చేసుకుంటే నడుము నొప్పిని ఈజీగా తగ్గించుకోవచ్చు. యోగాలో చాలా ఈజీ టిప్స్ ఉన్నాయి నడుము నొప్పి తగ్గించుకోవడానికి. మనం చేయాల్సింది ఏంటంటే సహజంగా మనకి ఈ వీపు భాగం అంతా కూడా మస్కులర్ సిస్టమ్ ఉంటుంది, మనకి మజిల్ సపోర్ట్ ఉంటుంది. ఈ మెడ వెనక మజిల్ ఉంటుంది, ఈ నడుం భాగంలో మజిల్ ఉంటుంది, థై దగ్గర, కాఫ్ మజిల్ దగ్గర, ఈ ఎల్బో దగ్గర, ఇక్కడంతా మజిల్ సపోర్ట్ ఉంటుంది. ఏ కారణం వల్ల అయినా సరే ముందు పోర్షన్లో కనుక లోడ్ పెరిగితే ఆ లోడ్ ఇంపాక్ట్ అంతా వెనక మజిల్ మీద పడి ఆ మజిల్లో పెయిన్ స్టార్ట్ అవుతుంది, అదే నొప్పిగా మారుతుంది. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే పొట్ట పెరిగింది అనుకోండి, ఏ కారణం వల్ల అయినా ఈ పొట్ట తాలూకా ఇంపాక్ట్ అంతా కూడా మనకి నడుం భాగంలో పడుతుంది. అది మనం ఫస్ట్లో గుర్తించక అట్లానే వదిలేసేస్తే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా నడుము నొప్పిగా మారుతుంది. యోగాలో ఈ సూక్ష్మమైనటువంటి వ్యాయామం ద్వారా, ఆసనం ద్వారా ఎప్పటికీ మనకి నడుము నొప్పి రాకుండా ఉండటానికి అద్భుతమైనటువంటి ఆసనం సేతుబంధాసనం. పిల్లల్లో లేదు, పెద్దలు లేదు, ఎంత ఎటువంటి సమస్య ఉన్నా, మీకు ఎంత ప్రాబ్లం అన్నా, డాక్టర్ గారు అసలు ఏం చేయకూడదన్నా మనకి రిస్ట్రిక్షన్ ఉంటుంది. నడుము నొప్పి ఉంటే కొన్ని ఎక్సర్సైజ్ చేయకూడదు, కొన్ని ఆసనాలు చేయకూడదు, కొన్ని చేయకూడదు, కింద కూర్చోకూడదు, నేల మీద పడుకోకూడదు అంటారు. అట్లా సంబంధం లేకుండా మీరు బెడ్ మీద పడుకొని హాయిగా కంఫర్టబుల్ గా ప్రతిరోజు ఉదయం సాయంత్రం చేస్తే, నాకు సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది, 85 years ఉన్న పెద్ద ఆయనకి నడుము నొప్పి వస్తాయి. కేవలం ఇది రోజు 5 నిమిషాలు చేయడం ద్వారా 10 రోజుల్లోనే ఆ నొప్పి తగ్గిపోయింది. ఇక ఇప్పటికి రాలేదు, ఇంకెప్పటికి రాదు కూడా. సో అంత పెద్ద ఆయనకే తగ్గిందంటే ఇంక చిన్న వాళ్ళకి ఇంక చెప్పనక్కర్లేదు. కాబట్టి ఈ సింపుల్ ఆసన చేస్తే మీకు నడుము నొప్పి తగ్గుతుంది. ఆ ఆసనం ఇప్పుడు ఎలా చేయాలో తెలుసుకుందాం.
గ్యాస్కి సంబంధించి ఏమన్నా స్మాల్ రెమెడీస్ ఏమన్నా చెప్పండి.
ప్రధానమైనటువంటి సమస్య అనారోగ్య సమస్యల్లో గ్యాస్ట్రిక్ అండి. ఇప్పుడు గ్యాస్ట్రిక్ అనగానే మనం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం. వాళ్ళు ఫస్ట్ చేసేది ఏంటంటే ప్యాంటాప్రోజాల్, ప్యాంటాప్ అని రకరకాల గ్యాస్ బిల్లులు. మీరు ఉదయం లేవగానే గ్యాస్ బిల్ వేసుకోండి, అన్ని సమస్యలు. మీరు యాంటీబయాటిక్ వాడారా, గ్యాస్ బిల్ వేసుకోండి. మీరు ఏదైనా మందులు వాడుతున్నారా, గ్యాస్ బిల్ వేసుకోండి. మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, ఇండైజెషన్ ఉందా, రకరకాల సమస్యలు ఉంది, గ్యాస్ బిల్లు వాడమంటారు. ఇప్పుడు బయట అసలే మోడీ గారు రేటు పెంచి గ్యాస్ ఎక్కువైతే, మనలో ఉన్న గ్యాస్ ఎక్కువైతే దాన్ని వాడుకోవచ్చు, కానీ మనకు అప్పుడప్పుడు అనిపిస్తా ఉంది అసలు గ్యాస్ ఎందుకు వస్తుందో మనం కనుక అనలైజ్ చేస్తే ఆ గ్యాస్ట్రిక్ సమస్యని ఈజీగానే న్యాచురల్గా తగ్గించుకోవచ్చు. ఆయుర్వేద ఉంది, అలోపతి ఉంది, హోమియోపతి, యునాని, సిద్ధ, ఈ రకరకాల పద్ధతులు ఉన్నాయి. కాకుండా న్యాచురల్గా యోగాలో సింపుల్ టెక్నిక్స్ ద్వారా మనం గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గించుకోవచ్చు. ఎట్లా అంటే మనం ఆహారాన్ని తీసుకునేది నోటి ద్వారా తీసుకుంటాం. ఆహారాన్ని తీసుకునేటప్పుడు ఏం జరుగుతుందంటే మనం కళ్ళతో చూసి ఆహారాన్ని స్వీకరిస్తాం. ఎందుకు కళ్ళతో చూస్తాం? ఒక చిన్న పులుపుగా ఉండే చింతపండు చూడగానే మనకు తెలియకుండానే నోట్లో లాలాజలం ఊరుతుంది, అవునా కదా? ఈ కళ్ళు చూడటం ద్వారా మనం ఏదైతే ఆహార పదార్థాన్ని చూస్తామో మనం దాన్ని చూడటం ద్వారానే దాదాపుగా బ్రెయిన్ గ్రహించేసి అసలు ఏం తింటున్నాం అనే కాన్షియస్ని బాడీకి అడాప్ట్ చేసుకొని దానికి సంబంధించిన ఎంజైమ్స్ అన్ని రిలీజ్ చేసి రెడీగా పెట్టుకుంటే అది తొందరగా అరిగిపోయింది, అసలు సమస్య రాదు. సరే, మనకున్నటువంటి ఒత్తిడి వల్ల, బఫే మీల్స్ వల్ల, రకరకాల కారణాల వల్ల టీవీ చూస్తున్నాం, ఫోన్ చూస్తున్నాం, మాట్లాడుతున్నాం, తింటాం, చూడకుండానే తినేసేస్తాం. రెండో ప్రక్రియలో దోషం ఎక్కడ వస్తుందంటే మీరు ఏదైతే నోట్లోకి వెళ్ళిందో దాన్ని బాగా నవలలేదనుకోండి, చూ చేయకపోతే దాన్ని డైజెస్ట్ చేయడానికి కావాల్సిన ఎంజైమ్స్ 80% నోట్లోనే రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ కనుక అవ్వకపోతే దాదాపుగా మనకి నవలకుండా మింగుతూ ఉన్నాం అనుకోండి, మింగేస్తే ఆ డైజెషన్ అవ్వలేదు. కాబట్టి ఆ డైజెస్ట్ అవ్వనటువంటి ఫుడ్ అంతా పొట్టలో, సో పొట్టలో స్టోరేజ్లో ఉంది. సో ఇక్కడ సమస్య మొదలవుతుంది, గ్యాస్ సమస్య. సో ఎన్ని రోజులైనా సరే అది డైజెస్ట్ కాకపోతే మనం మళ్ళీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేస్తూ ఉంటాం, రకరకాల పదార్థాలు తింటూ ఉంటాం. ఆహారం అరిగే వరకు అది ఎన్ని రోజులైనా ఈ స్టమక్లో ఉంటుంది. మళ్ళీ ఫ్రెష్గా ఫుడ్ తిన్నాం, దాన్ని డైజెషన్ చేయడం కోసం కొత్త డైజెస్టివ్ ఎంజైమ్స్, కొత్త ఎనర్జీని పంపిస్తున్నప్పటికి కూడా లోపల ఉన్నటువంటి అరగని పదార్థం అక్కడే ఉంటుంది. కాబట్టి ఈ కొత్త పదార్థం, ఆ పాత పదార్థం, ఈ రెండు ఎప్పుడైతే మిక్స్ అవుతాయో ఆ రెండింటి మధ్యన ఇది తొందరగా అరిగే పదార్థం, అది దీర్ఘకాలికంగా అరిగే పదార్థం. అంటే ఎక్కువ వేడిలో తక్కువ పదార్థాన్ని వేస్తే మాడి మసైపోతుంది. అట్లా దీన్ని డైజెస్ట్ చేయడం కోసం చాలా ఎంజైమ్స్, చాలా ఎనర్జీని పొట్ట రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈజీగా ఫ్రూట్స్, స్నాక్స్ తినడం, అవి కూడా ఈ హీట్లో మెల్ట్ అయిపోయి రకరకాల సమస్యలు పొట్ట వస్తూ ఉంటాయి. కాబట్టి మనకు గ్యాస్కి ప్రధాన కారణం పొట్టలో ఉన్నటువంటి అరగని అజీర్తితో కూడిన ఆహార పదార్థం. మరి యోగాలో ఏం చెప్తారండి రెమెడీ దీన్ని తగ్గించుకోవాలంటే? మనం ఏ ఆసనాలు వేసినా ఏం చేసినా కూడా అది తగ్గదండి, అది అంతే ఉంటుంది, సప్రెస్ అవుతుంది, కాసేపు లేనట్టుగా అనిపిస్తుంది. ప్యాంటాప్రజోల్ వేసుకున్నాం అనుకోండి, టాబ్లెట్ వేసుకున్నాం, ఏం జరుగుతుంది చెప్పండి? బ్రెయిన్కి ఆ సిగ్నల్ వెళ్లకుండా పొట్టలో తగ్గినట్టు అనిపిస్తుంది తప్ప అక్కడ ఉన్న ప్రాబ్లం తగ్గదండి, అవునా కదా? కాబట్టి ఆ మందు ప్రభావం అయిపోయిన తర్వాత మళ్ళీ మన పొట్ట మామూలు, అవునా కదా? కాబట్టి మనం ఏం చేస్తామంటే యోగాలో సింపుల్ రెమెడీ ఏంటంటే, శరీరంలో ఈ స్టమక్లో ఉన్నటువంటి గ్యాస్ పోవాలంటే దౌతి అంటారండి యోగాలో. దౌతి అనే ప్రక్రియ షట్క్రియల్లో భాగంగా దౌతి అనే ఉంటుంది. మనం ఉదయాన్నే నిద్రలేచి గోరువెచ్చని నీళ్ళు 3-4 గ్లాసులు నీళ్లు తాగి రెండు వేళ్ళు కొంచెం ఫార్వర్డ్ బండే రెండు వేళ్ళు అలా పెట్టేసుకుంటే మనం ఆ తాగిన నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చేస్తా ఉంటాయి. ఆ తాగిన నీళ్ళతో పాటుగా అజీర్ణంగా ఉన్న ఆహారం ఏదైతే ఉందో అది బాగా తొందరగా అలా బయటకు వస్తుంది. ఎప్పుడైతే అది బయటకు వెళ్ళిపోయిందో, క్లెన్స్ అయిపోయిందో సిస్టమ్, ఇంకా గ్యాస్ రావడానికి అవకాశమే ఉండదు. ఓకేనా? కేవలం మనకి గ్యాస్ రావడానికి ప్రధాన కారణం అరగనటువంటి ఆహార పదార్థం పొట్టలో ఉండటమే. ఆ అరగని పదార్థం అరగనంత వరకు పొట్ట అంతే ఉంచుకుంది ఎన్ని రోజులైనా. కాబట్టి దీర్ఘకాలికంగా చాలా మంది ఏళ్ల తరబడి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. కాబట్టి దాన్ని బయటికి పంపించేసాం అనుకోండి, ఈ రోజు ఇప్పటికిప్పుడే ఇన్స్టాంట్ గా పొట్ట క్లీన్ అయింది కాబట్టి రేపటి నుంచి మనకు ఆ సమస్య ఉండదు, ఆ టాబ్లెట్ వేసుకునే పని ఉండదు, ఇక ఎప్పటికీ ఇబ్బంది రాదు. కాబట్టి దౌతి అనే ప్రక్రియని మనం చేస్తాం. తర్వాత ముద్రల్లో వచ్చేసేసి అపాన ముద్ర అని ఉంటుంది. ఈ రెండు మధ్య వేళ్ళు ఇలా టచ్ చేసి ఈ రెండు వేళ్ళు స్ట్రైట్ గా ఉంటే దీన్ని అపాన ముద్ర అంటారు. ఈ అపాన ముద్ర, అపానము అంటేనే ఎక్స్క్రీషన్ అని. శరీరంలో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి వ్యర్థాన్నైనా బయటికి పంపించగలిగేది అపాన ముద్ర.
సో ఆ ముద్రని మనం వేయటం ద్వారా 18 నిమిషాలు, సుమారుగా 15 నుంచి 18 నిమిషాలు వేస్తే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఎప్పుడైనా వేసుకోవచ్చు, టీవీ చూస్తూ, నడుస్తూ, మాట్లాడుతూ ఎప్పుడైనా ఈ ముద్ర వేసుకోవచ్చు. ఇది వేసుకోవటం ద్వారా కూడా మనకి చాలా వరకు గ్యాస్ట్రిక్ సమస్య తగ్గుతుంది. కాకుండా ఆసనాలకు వచ్చేసేటట్టయితే ఆసనాల ద్వారా మనకున్న గ్యాస్ ప్రాబ్లం తగ్గించుకునేటట్టయితే మనం వజ్రాసనం చేస్తాం, పవన ముక్తాసనం చేస్తాం, మండూకాసనం చేస్తాం. ఈ మూడు ఆసనాలు చాలా తేలికైనవి, ప్రతి ఒక్కళ్ళు చేయదగినవి. బెడ్ మీద కూడా ఈవెన్ పెద్దవాళ్ళు, వృద్ధులైన వాళ్ళు కూడా బెడ్ మీద కూడా చేసుకోవచ్చు. ఈ మూడు ఆసనాలు ఆసనాల రూపంలో చేసుకునేటట్టయితే ఈ పవన ముక్తాసనం, మండూకాసన ఇది చేసినట్లయితే, వజ్రాసనం, ఈ మూడు చేసినట్లయితే మనకి గ్యాస్ బాగా తగ్గిపోయి ఇక టాబ్లెట్తో పని లేకుండా న్యాచురల్గా మనం ఉండొచ్చు.